మా మా ఇరవై ఏళ్ల క్రితం పానీపూరి ఇప్పిస్తాను, ఇంతవరకు ఇప్పించుకోకుండా డాక్టర్ యాక్టర్, ఈ డాక్టర్ యాక్టర్ చూడండి.
ఇప్పిస్తాను.
హాయ్, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజైతే ఒక చిన్న వ్లాగ్తో వచ్చేసాను. పల్లెటూరులో సరదాగా లాస్ట్లో తీసుకున్నాం అనమాట వ్లాగ్ చేయమనేసి. సో వాళ్ళే చాలా బాగా కోఆపరేట్ చేశారు. సో ఈ వీడియో మొత్తం క్రెడిట్ రఘుకి చెందింది. చూడండి, చాలా సరదాగా అలా షూట్ చేసామన్నమాట. నామకరణం ఫంక్షన్ ఉండింది. సో వచ్చే మినీ వ్లాగ్ మీకోసం, ఎంజాయ్.
గిగ్ గిగ్ పెట్టాడు, అది ఇష్టం టైం మసాజ్ అవుతుంది. చాలు, మళ్ళీ ఇంకోటి నువ్వు తెచ్చుకోపో. చూడండి మేము ఎట్లా తిన్నాం, మీరు చూస్తే ఇదే ఇది రాదు, వాడు వస్తేనే కాంపిటీషన్ వస్తుంది, లేకుండా రాదు.
అది నువ్వు కాదు, అది తినిపించినట్లు లేదు, నువ్వు తినిపించుకున్నట్టుంది.
ప్యాక్ చేసిస్తాను.
సార్ ఇచ్చేయండి.
ఏయ్ ఆగు.
సినిమా టాకీస్ ఇస్తే బాగా వస్తుంది, హెచ్డి వస్తుంది.
ఏయ్ ఏది యాది సినిమా? ఓ నాకెందుకు ఇది తీస్తున్నాం.
నేను బాగుంది.
రఘు
ఉండు ఉండు, ఉండు, ఉండు.
రఘు సో ఏ ఫాల్ట్ వచ్చినా కానీ కూడా
వెనకాల ఉండేది ఎవరు? పొట్టిగా అయితే
చెల్లెలు, ఈమె కూతురు, గుర్తు పెట్టుకోండి. హలో హలో గుర్తు పెట్టుకోండి, ఆర్ఎంపీ రఘు.
ఆరం పెరగు. ఓకే, గోన్ బాయ్
కాదు కాదు, తను గోన్ బావిలో ఆర్ఎంపీ
డాక్టర్
రఘు. ఏ ఫాల్ట్ వచ్చినా
ఉండక తీసొచ్చుడక మేఘాలను
హాయ్ చెప్పు. ఏయ్ ఊరి ఇటు ఊపే కదా, రా నువ్వు రా. ఒక ఒక హాయ్ చెప్పు. చూడు, ఇది నా కూతురు, ఆడు మా అల్లుడు. తమ్ముడు అల్లుడు ప్లస్ తమ్ముడు ఇప్పుడు కూతురు అయినప్పుడు అల్లుడు.
అయిపోయా, రైట్.
అక్కడ ఉండే వాళ్ళంతా ఏ కమన్, ఇక్కడ ఉండే వాళ్ళంతా మా బంధువులు. ఈ రోజు ఈ రోజు ఆ పక్కన కొంచెం చూపి నేను కూడా ఈ రోజు ఇక్కడ నామకరణం ఫంక్షన్ కి వచ్చినాము.
ఆడ స్పెట్స్ పెట్టుకుంటే
సో అక్కడ రఘు పానీపూరి ఇప్పియాల్సింది. పానీపూరి
ఉన్నట్లుందాక పోదామా?
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇప్పియాల్సింది.
పోదాం రా, ఇప్పిస్తారా?
అప్పటి నుంచి బ్యాలెన్స్ ఉన్నాడు.
కంటిన్యూ.
షేక్ కాకూడదు, షేక్ కాకూడదు.
సాగర్ ఏ పిల్లాడు సాగర్ ఏం కావాలా తెలీదు.
ఆ పిల్లోడు ఎవరో ఆ పిల్లోడు తెలీదు.
కరో కాలంలో అక్కడ
ఇక్కడ లోపల ఏదో చిన్న ఫంక్షన్ జరుగుతుంది.
నేనే అడుగువాల తీసాను చూడరా, ఎంత నేనేం చేసే కదా అది
ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి.
ఫోటోలు చేస్తాను.
ఆ నవనీత్.